జయత్యతిబలో రామో లక్ష్మణస్య మహాబలః రాజా జయతు సుగ్రీవో రాఘవేనాభిపాలితః. దుష్టచిత్తలు భయంకర వదనులు అయిన ఆ దైత్యాంగనలు జానకీదేవి చుట్టూ చేరి, జానకి, రాక్షసరాజైన రావణుని అంతఃపురం మహత్తరమైన శయ్యలతో మనోహరంగా ఉంది. అక్కడ ఉండాలని నీవెందుకు అనుకోవడం లేదు? మానవాంగనమైన నీవు మనుష్య మాత్రానికే అర్ధాంగిగా ఉండాలనుకుంటున్నావు. దానివల్ల ప్రయోజనం లేదు. ఏనాటికి నీవు రాముణ్ణి చేరజాలవు కనుక అతని మీద నుండి మనస్సు మార్చుకో. త్రిలోక ఐశ్వర్యాన్ని అనుభవించే రావణుని భర్తగా వరించి స్వేచ్ఛగా క్రీడించు. మానవాంగనమై ఆనందితమైన నీవు ఏ కోరిక తీర్చలేని రాజ్యభ్రష్టుడైన రాముడే కావాలనుకుంటున్నావు అని పరిపరి విధాల పలకసాగారు. మునుకుల వంటి వారి పలుకులను ఆలకించి జానకీదేవి పద్మనేత్రాలు దుఃఖాశ్రువులతో నిండిపోయాయి. ఆమె రక్కసి వనితలతో లోకం ద్వేషించే పలుకులే మీరు పలికారు. మీ వచనాలు పాపభూయిష్టమైనవని మీ మనసు కనిపించడం లేదా? రాక్షసునికి మనుష్యాంగన పత్ని కాజాలదు. నేను మీ మాటలు వినను. నా భర్త దీనుడే కావచ్చు, రాజ్యహీనుడే కావచ్చు, అయినా రామప్రభువే నా సర్వస్వము అయి ఉంటాడు. సూర్యుడిని అనుసరించి సువర్చల ఉన్నట్లే ప్రేమతో నా భర్తను అనుసరించి నేను ఉంటాను. దేవేంద్రుని అనుసరించి శచీదేవి, వశిష్ఠుని అడుగుజాడలలో అరుంధతీదేవి, చ్యవనుని వెన్నంటి సుకన్యాదేవి, సత్యవంతుని వెంట సావిత్రీదేవి, కపిలుని వెంట శ్రీమతీదేవి, సౌదాసుని అంటిపెట్టుకుని మదయంతీదేవి, సగరుని వెంట కౌశినీదేవి, నలుని కనుసన్నలలో దమయంతీదేవి వ్యవహరించినట్లే ఇక్ష్వాకు వంశోత్తముడైన శ్రీరామచంద్రుని అనుసరించి నేను సంచరిస్తాను అంది. జానకీదేవి సమాధానానికి ఆ రాక్షస స్త్రీలు క్రుద్ధులై రావణాధీనులు కావడం వల్ల ఆమెకు ఇతోధికంగా బెదిరించసాగారు. శింసుపా వృక్షంపై ఎవరికీ కానరాకుండా వాయునందనుడు కూర్చుండి కదలక మెదలక అన్నీ సావధానంగా గమనిస్తున్నాడు. భీతితో కంపించిపోతున్న జానకీదేవిని ఆ రాక్షసాంగనలు అందరూ పరివేష్టించారు. నాలుకలతో తమ ఎర్రటి పెదవులను నాకుతూ ఈమె మన ప్రభువుకు పత్నిగా ఉండదగినది కాదు అంటూ భీకరంగా బెదిరించసాగారు. అంత జానకీదేవి హనుమంతుడు దాక్కుని ఉన్న శింసుపా వృక్షం దగ్గరకు వెళ్ళగా ఆ రాక్షస స్త్రీలు కూడా ఆమెను అనుసరించారు. దీనయ్య మలినాంబరంతో కృశించిన శరీరంతో శోక సముద్రంలో మునిగిన ఆమెను ఆ రాక్షస స్త్రీలు పునః బెదిరించసాగారు. కోరలతో అంటుకుపోయిన పొట్టతో మూర్తీభవించిన క్రోధంతో భీకరంగా గోచరించే వినత అనే రాక్షసి, ఒసే సీత, భర్తపై నీకు గల ప్రేమాభిమానాలు మాకు చెప్పుకున్నావు, ఇంక చాలు. ఓ శుభాంగి, సర్వ విషయాల్లో అతిగా వ్యవహరించడం వల్ల దుఃఖించవలసి వస్తుంది. మానవ సంబంధమైన విధిని పాటించిన నీ పాతివ్రత్యానికి మేము ఆనందించాము. ఓ సీత, నీ మేలుకోరి నేను చెప్పే మాటలు ఆలకించు. సర్వరాక్షసులకు ప్రభువు మహాపరాక్రమశాలి రూపసి అయిన రావణుని నీవు పతిగా స్వీకరించు. దేవేంద్ర సముడు, చతురుడు, త్యాగధనుడు, సర్వులకు ప్రియదర్శనుడు అయిన వాడు రావణరాజు. ఇక రాముని విషయమంటావో అతడు దీనమానవుడు. అతన్ని త్యజించి నీవు రాక్షసరాజును సేవించు. దివ్యాభరణాలతో దివ్యాంగరాగాలతో నీవు అలంకరించుకో. ఏడాదిగా సమస్త లోకవాసులకు ఆస్ అధీశ్వరివై సుఖించు.
నీడాదిగా సమస్త లోకవాసులకు అధీశ్వరువై సుఖించు. ఓ సీత, అగ్నిదేవునికి స్వాహావలే, దేవేంద్రునికి శచీదేవి వలె నీవు రావణ దేవేరివై సుఖించు. గతాయువైన రామునితో నీకేమి పని? నీవు నేను చెప్పిన విధంగా చేయకపోయావో మేమందరం కలిసి నిన్ను ఇప్పుడే భక్షించి వేస్తాము అని పలికింది. వెంటనే వికటనామ రాక్షసి లంబోదర లంబస్థనాలతో పిడికిలి బిగించి జానకి వైపు చూస్తూ కర్ణ కఠోరంగా, ఓసి దురాత్మురాలా, ఇంతవరకు నీపై గల జాలి వల్ల, మృదుత్వం వల్ల నీవెల్లా అప్రియంగా మాట్లాడినా ఓర్చుకుంటూ వచ్చాము. నీ మేలు కోరి మేము కాలానుగుణంగా భాషిస్తున్నాము. నీవు మా పలుకులనే ఆలకించడం లేదు. సాగరాన్ని లంఘించి ఎవడు ఇక్కడికి రాజాలడు. ఇట్టి చోటుకు రాక్షసేశ్వరుడు నిన్ను ఎత్తుకు వచ్చాడు. సర్వులు భయపడే రావణ రాజ్యంలో ఉన్న నిన్ను సాక్షాత్తు దేవేంద్రుడు వచ్చి కూడా తీసుకుపోజాలడు. ఓ సీత, నా మంచి మాటలు విను. కన్నీరు కార్చకు, వ్యర్థంగా దుఃఖించకు. రావణుని స్వీకరించి ఆనందాన్ని అనుభవించు. స్వేచ్ఛగా రాక్షసరాజుతో విహరించు. యవ్వనం స్త్రీలకు అనిత్యమైనది కనుక యవ్వనం ఉండగానే సుఖాలను పొందాలి. మనోహర ఉద్యానవనాలలోనూ రమ్యగిరి ప్రదేశాలలోనూ రాక్షసేశ్వరునితో స్వేచ్ఛగా విహరించు. నీ ఆధీనంలో ఏడు వేల మంది నారీమణులు ఉంటారు. సీత, నేను చెప్పినట్లు చేయకపోతే నీ గుండెను పీకి కబళించి వేస్తాను అంది. అదే సమయంలో చండోదరి నామక రాక్షసాంగన కుపితురాలై పెద్ద శూలాన్ని గిరగిరా తిప్పుతూ, సోదరీమణులారా, కంపితస్తని అయి లోలాక్షి అయిన ఈ సీతను మన ప్రభువు ఎత్తుకు వచ్చినప్పుడే చూశాను. దీని ప్లీహాన్ని, దీని గుండెకు ఆధారంగా ఉండే తామర మొగ్గ వంటి మాంసఖండాన్ని, దీని పేగులను, దీని మెదడును అప్పుడే భక్షించాలనుకున్నాను అంది. అంతట ప్రగసనామ రాక్షసి అందుకొని, క్రూరురాలైన ఈ సీత పీక పిసికి చంపేస్తాను, ఆలస్యం దేనికి? ఇది అంతమైపోయాక ప్రభువుతో సీత అంతమైపోయిందని చెబుతాను. అప్పుడు మన ప్రభువు దీన్ని మనకు తినివేసే అవకాశం ఇస్తాడు, సందేహం లేదు అంది. అంతలోనే అజాముఖి అనే రక్కసి ఈ సీతను ఖండించి సమానమైన ఖండలుగా చేస్తే మనమందరం పంచుకు తిందాం, పోట్లాడమంటే నాకు సరిపడదు, చక్కటి లేహ్య పానీయాలు తీసుకుని రండి అంది. అజాముఖి పలుకులకు శూర్పణఖ అనే రాక్షసి మోదం తెలియజేసి, శీఘ్రంగా మద్యాన్ని తీసుకురండి, మధుపానం చేస్తే బాధలుండవు, తర్వాత నరమాంసాన్ని భక్షిద్దాము, లంకానగర పశ్చిమ ద్వార సమీపంలో భాసిల్లే నికుంభిలాదేవతా సమక్షంలో నాట్యం చేద్దామంది. ఆ విధంగా ఆ క్రూర భయంకర రాక్షసాంగనంలో బెదిరించి వేస్తుంటే అమరకన్య వంటి జానకీదేవి భయంతో విలవిలా ఏడ్చింది. ఓం శాంతి శాంతి శాంతి.